జై వాసవి. జగిత్యాల జిల్లా ఆర్యవైశ్య విద్యా కుసుమాలకు ప్రతిభా పురస్కార్.
కార్యక్రమాన్ని చేపట్టవలసిందిగా శ్రీమాన్ మాతా శ్రీనివాస్ గారిని మీ ఆరాధనకు ఆమంత్రణని కోరుతున్నాం. వారి పిలిచినటువంటి అతిథులందరికీ కూడా వాసవి మాత చిత్రపటం సంపత్స్వరూపాం జ్యోతిర్మయాన్ని జ్ఞానాచా మనసా నందదామి ఐశ్వర్య సందాయి కాయేన వాచా మనసా మాత ప్రార్థనా గీతం, శ్రీమతి రాజమాత గీతం మరియు. నాట్యం ద్వారా మనకు ఎంతో కార్యక్రమానికి సుసంపన్నం చేసిన చిరంజీవి భువనగిరి అక్షరకు ఈ కార్యక్రమం ద్వారా విఘ్నాలకు అధిపతి అయినటువంటి చిరంజీవి భువనగిరి అక్షరకు ప్రోగ్రాం కన్వీనర్ శ్రీమాన్ మైలారపు రాంబాబు గారు ప్రత్యేక.
అదివో అల్లదివో శ్రీహరివాసము.
క్రాష్ కావడం, అది అందులో ఉన్న వారు రెండు వందల నలభై రెండు మందిలో రెండు వందల నలభై ఒక మంది సజీవంగా దహనం అవడం అనేది అతి ఘోరమైన విషయం అయితే, అంతకన్నా ఇంకా ఘోరమైన విషయం మెడికోలు హాస్టల్లో ఉండి భోజనం చేస్తున్న సమయంలో ఆ విమానం వారిపై కూలిపోవడం ద్వారా వారంతా మరణించడం నిజంగా మానవాళి చరిత్రలో ఒక దురదృష్టమైనటువంటి సంఘటనగా, అందు నుండి భగవంతుని కృపాకటాక్షంతో ఒక్కరు మాత్రము బయటకు, భగవంతుని కృపనేమో ఇస్కాన్ సభ్యుడు ఆయన ఒక్కడు మాత్రం బయటపడి భగవద్గీత యుక్తంగా బయటపడి నడుచుకుంటా అంబులెన్స్ వరకు వెళ్ళడం అనేది నిజంగా భగవంతుని దయ ఉంటేనే ఏ క్షణం మనది ఇంకొక క్షణం ఏమవుతుందో తెలియనటువంటి ఘోర దుర్ఘటన. మరి వారికి అందరికీ కూడా మనం ప్రగాఢమైన సంతాపం తెలపడానికి దయచేసి అందరూ లేచి నిల్చొని స్వర్గస్థులైన వారందరికీ కూడా ప్రగాఢమైనటువంటి సంతాపాన్ని తెలుపుతూ వారి యొక్క ఆత్మలకు శాంతి చేకూర్చాలని భగవన్ నామంతో ఓంకారంతో ప్రారంభించుకొని ఓంకారంతో ముగించుకుందాం. ఒక రెండు నిమిషాలు దయచేసి అందరూ లేచి నిల్చోవలసిందిగా ప్రార్థిస్తున్నాను.
ఇచ్చిన లిస్టు ప్రకారం ఆర్డర్లో పైకి ఇన్వైట్ చేయడం జరుగుతుంది. మొదట గెస్టులను పైకి ఇన్వైట్ చేయడం జరుగుతుంది ఆనర్ చేయడానికి. So let me call upon program creator and Sri Vasavi Trust founder chairman Pabba Srinivas garu. Please join with us, sir. And program convener, I would like to invite Mailarapu Rambabu garu, program committee convener, please join with us, sir. And special chief guest, sir, I would like to invite Bussa Srinivas garu and Bussa Dasharathan garu. Please join with us, sir. Dais Kotha Suresh garu, Chetla Chandrasekhar garu, Sheela Srinivas garu, Kotha Sudheer garu, Alladi Praveen garu, Rajeshwari Srinivas garu, Jakku Ravinder garu. Please join with us, sir. And at the same time I would like to invite Shrimati Duvva Lavanya garu and Aitha Anitha garu and Pippari Anitha garu, Karthik garu, Kotha Sunil garu, Peddi Srinivas garu, Katturi Santosh Kumar garu, Budike Srikanth garu, Elagandula Ajay Kumar garu. Chairman Telangana Velugu Navashakti.
కూడా జగిత్యాల జిల్లాలో నివాసం ఉండి కానీ లేకపోతే చదువుకొని కానీ అత్యధికమైన మార్కులు సాధించిన వెబ్సైట్లో కానీ, ఇంటర్ సెకండ్ ఇయర్లో కానీ, ఫస్ట్ ఇయర్లో కానీ, ఎస్ఎస్సిలో కానీ అత్యుత్తమ విద్యార్థులను అత్యుత్తమ విద్యార్థులను సన్మానించుకోవాలనే కోణంలో ఈ ప్రోగ్రాం అరేంజ్ చేయడం జరిగింది. జిల్లా నలుమూలల నుండి విచ్చేసిన ఉత్తమ విద్యార్థులకు, వారి తల్లిదండ్రులకు, అలాగే ఉత్తమ విద్యార్థులను వారి తల్లిదండ్రులను ఆశీర్వదించడానికి, బ్లెస్ చేయడానికి విచ్చేసిన, జిల్లా నలుమూలల నుండి విచ్చేసిన ఆర్యవైశ్య ప్రముఖులందరికీ ప్రత్యేకమైన స్వాగతం, సుస్వాగతం. ఎప్పుడైతే ఒక ఆరు సంవత్సరాల క్రితం కొంతమంది సలహా సూచనలతో శ్రీ వాసవి ట్రస్ట్ ప్రారంభించడం జరిగింది. మొట్టమొదట కరోనాకు ముందు శతగురువులకు సన్మానం అనే కార్యక్రమం ద్వారా వాసవి ట్రస్ట్ మార్కెట్లోకి వచ్చింది. అప్పుడు ఒక జగిత్యాల జిల్లాలోని సంచలనంగా ఒక వెయ్యి మందితో ఒక బ్రహ్మాండమైన ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది. ఆ రోజు నుండి ఈ రోజు వరకు వెను తిరిగేది లేకుండా ప్రతి సంవత్సరం ఈ ప్రతిభా పురస్కారాల కార్యక్రమం జిల్లాలోనే ఒక తలమానికమైన కార్యక్రమంగా నిర్వహిస్తున్నాం.
Gampa Srinivas son of Rajesham.
దాత ఊటూరి గిఫ్ట్ అందజేయవలసిన కోరుతున్నాం.
స్పాన్సర్ శ్రీమాన్ ఊటూరు అశోక్ గౌడ్ గారు. Lakhs seven thirty.
అభినందిద్దాం. తరంగ మధుకర్ గారు, please join with us sir. Second topper in EAMCET two thousand. Then Mohit Kumar, son of and Srileela, third ranker, Ragalla Mohit Kumar. He got uh, two nine eight hundred sixty-sixth rank in EAMCET two thousand twenty-five. Ravi and Radhika and Radhika.
Hello.
He has got nine eighty-five marks. Please join with us. Rana Pratap and Sarita and Sarita, she got nine hundred eighty-four. Srimati Jonnala Samata and Rachakonda Pranita garu. Please and Rachakonda Pranita garu వేదికపై ఉన్నాం. Mallikarjuna and Sirisha. Konduri Srivalli, daughter of Praveen Jyothi.
Sai Sridhar Kumar గారు వేదికపైకి రావాల్సిందిగా.
ఎంపీసీ సెకండ్ ఇయర్లో అత్యంత
యొక్క కార్యక్రమాన్ని నిర్వాహకులు తీసుకున్నందుకు ముఖ్యంగా శ్రీ వాసవి ట్రస్ట్ ఫౌండర్ చైర్మన్ గారు అబ్బ శ్రీనివాస్ గారిని హృదయపూర్వకంగా నేను మనస్ఫూర్తిగా అభినందిస్తూ, ఈ కార్యక్రమంలో ముందుకు తీసుకెళ్తున్నటువంటి కమిటీ చైర్మన్ రాంబాబు గారు, గౌరవ పెద్దలు ఈ ఆర్యవైశ్య జిల్లా అధ్యక్షులు లింబాద్రి సేర్ గారు, అదేవిధంగా ముఖ్య అతిథులు దశరథ బాబు గారు, అదే ఇక్కడికి విచ్చేసినటువంటి గౌరవ పెద్దలందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను. అంతేకాకుండా ఈ జిల్లాలో ఇంత పెద్ద ఆర్యవైశ్య జాతికి సంబంధించినటువంటి ఆణిముత్యాలు చాలా తమ యొక్క ప్రతిభను ప్రదర్శించి ఈరోజు ఈ యొక్క కార్యక్రమంలో వారు పురస్కారాన్ని అందుకోవడం చాలా సంతోషకరమైన విషయం.
సంజన, కట్టం సంజన, డాక్టర్ హరీషన్ జ్యోతి, ఎనిమిది.
Dasala Varsha, Manohar and Nagalakshmi. So
Yuvaraj గారిని స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుతున్నాను. గిరి కిరణ్ గారు.
శ్రీనివాస్ గారు వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. శ్రీనన్న ఒత్తూరి ముక్క వేణుగోపాల్ గారు, ఒత్తూరి గంగాధర్ గారు. పూర్తవుతుంది. అనంతరం మరి మరొక ఐదు డాక్టర్ బుడికి శ్రీ కార్యక్రమంలో పాల్గొ పాల్గొ
అత్యుత్తమ ప్రతిభ కన కనబడ్డ చిరంజీవి రేణుకుంట శివమణి సన్ ఆఫ్ సంతోష్ కుమార్ జవాజీ శ్రీజిత్ తొమ్మిది వందల యాభై ఐదు మార్కులతో నలభై మార్కులతో అత్యుత్తమ ప్రతిభ తొమ్మిది వందల ముప్పై ఐదు మార్కులతో అత్యుత్తమ ప్రతిభ నాలుగు మార్కులతో అత్యుత్తమ ప్రతిభ కనబరిచిన గీత సన్ ఆఫ్ శివకుమార్ మంజుల. అలాగే తొమ్మిది వందల ఉత్తమ ప్రతిభ కనబరిచిన ఆహ్వానిస్తున్నాం. అలాగే ఎనిమిది వందల యాభై తొమ్మిది మార్కులు సన్ ఆఫ్ మల్లికార్జున్ స్వప్న దంపతులు వీరిని సగౌరవంగా వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. గంగా శరణ్య సన్ ఆఫ్ శ్రీనివాస్ మార్కులతో అత్యుత్తమ ప్రతిభ కనబరిచిన అనంతుల.
Please join with us and వేదిక, ఎందుకంటే మీరు పిల్లలకి వాళ్ళ ఫెలిసిటేట్ ఫెలిసిటేషన్ చేస్తున్నారు. ఒక ఇంకా మీరు రండి. ఇంకా
నెక్స్ట్ అల్లరి ప్రవీణ్ అండి. నెక్స్ట్ కొత్త తర్వాత ముగ్గురు మాస్టర్ శంకర్ గారు సత్కరించాల్సిన బాధ్యత మా పైన ఉంది. నెక్స్ట్ కొత్త వేణుగోపాల్ సార్, శ్రీనివాస్ గారు, పంపా రవీంద్ర గారు, రావికంటి పవన్ గారు, మోటూరు శ్రీనివాస్ గారు, మోటూరు రవీంద్ర గారు,
జగిత్యాల జిల్లా
పబ్బ శ్రీనివాస్ గారికి కొత్త సురేష్ గారు, అల్లాడి ప్రవీణ్ గారు ఆత్మీయ సన్మానం. రెండు నిమిషాల్లో మళ్ళీ ఒక పది మందిని విద్యార్థులు.
గారు, కాసం రాజశేఖర్ గారు, చెట్ల పవన్ గారు, కైలాస గారు ముగ్గురం ఎవరైతే ఉన్నారో దయచేసి గెస్టులందరూ.
తొమ్మిది సంవత్సరాల
తన యొక్క ఫాదర్ చనిపోయారు హార్ట్ తోటి తొమ్మిది సంవత్సరాల కింద. అప్పటి నుండి తన పక్కకు ఉన్నటువంటి చంద్రశేఖర్, పోచమల్ల చంద్రశేఖర్ అని చిన్నప్పటి నుండి తన బాధ్యతను తీసుకున్నాడు. ఆ పదో
జొన్నల శ్రీహరి
నాలుగు వందల అరవై రెండు మార్కులతో అత్య రేణుకుంట జయసిద్ధ, ఫాదర్ అండ్ మదర్ శ్రీధర్, ఇందిర గారు. వీరంతా దయచేసి వేదిక పైకి రా- మార్కులతో అత్యుత్తమ ప్రతిభ కనబరిచిన Devasetti Sahasra, father and mother Rajender, Manasa, mother Srinivas, Archana, Srinivas, Sravani. అలాగే నాలుగు వందల అరవై ఐదు మార్కులతో అత్యుత్తమ ఇక్షిత వశిష్ఠ.
వేదికపైకి రావాల్సింది అల్లాడి సతీష్, అల్లాడి మునీందర్ గారు, గౌరిశెట్టి సతీష్ గారు, పెద్ది శ్రీనివాస్ గారు, వీళ్ళందరూ వేదికపైకి రావాల్సింది కోరుతున్నాం. పోచమ్మల ప్రవీణ్.
భాగంగా ప్రోత్సాహక బహుమతులు చిన్న డ్రా ద్వారా తీయడం జరుగుతుంది. ఒక డ్రాని మన కుందూరు రజనీకాంత్ ఒకసారి డ్రాలో చిట్టి తీయాల్సిందిగా కోరుతున్నాం. కుందూరు రజనీకాంత్ ఒక చిట్టి చిట్టి తీయండి, చిట్టి చిట్టి పేర్లను పిలవడం జరుగుతుంది. దయచేసి పిలిచిన వారు మాత్రం.
కొంజాల లింగయ్య గారు ఉన్నారండి.
మిత్రులు తొందరగా వేదిక పైకి రావాలి. Paidi Ganesh son of Maruti and Kangana వేదిక కింద అతిథులు ఉన్నారు. వారు కూడా వేదిక పైకి వచ్చి సన్మాన కార్యక్రమంలో పాల్గొంటే పాపం పిల్లలు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. Dignitaries has got five hundred seventy six marks. Srinivas and Sarala, Pabba Tanish, Pabba Tanish, Pabba Tanish son of Srinivas and Sarala. Srinivas వాళ్ళ అబ్బాయికి ఫెలిసిటేషన్ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాం. దుబ్బరాజు గారు, బుస్స సీనన్న గారు, పోచమ్మల ప్రతి సనఫ్ శ్రీనివాస్ అండ్ సరళ ఫెలిసిటేషన్ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాం. ఇంకా విఐపీస్, డిగ్నిటరీస్ వేదిక కింద ఉన్న వారు వేదిక పైకి రావాల్సిందిగా కోరుతున్నాం.
లక్కీ డ్రా విజేత పోచమల్లు పోచమల్ల వీరికి బహుమానాన్ని అందజేయవలసిందిగా కూటూరు అశోక్ బాబు గారిని కోరుతున్నాను. ప్రతిభా పురస్కార్ కార్యక్రమాన్ని అంతా తానే నడిపిస్తున్నటువంటి పబ్బ శ్రీనివాస్ గారి తనయుడు పబ్బ తనీష్ వీరిని ఫెలిసిటేషన్ చేయవలసిందిగా నేటి ముఖ్య అతిథులు కోరుతున్నారు. లక్కీ డ్రా గారు ఉంటే వేదికపై
అశోక్ బాబు గారు, కట్కూరి సంతోష్ గారు, రామశెట్టి సతీష్ గారు, పుత్తూరు ఈశ్వర్ గారు, కాకం రాజశేఖర్ గారు, జిల్లా ఉమాకాంత్ గారు, జిల్లా గారు, పెద్ద శ్రీనివాస్ గారు.
లక్కీ డ్రా విజేత Dontula Raghavi. Rambazar Jagtial, cell number nine two four nine seven triple two five జిల్లా ఆర్యన్ డ్రాలు ఉన్నాయి. ఆఫ్టర్ లంచ్ తర్వాత ఇద్దాం. మొదటగా
రిజిస్ట్రేషన్ కార్యక్రమం ఉంది కాబట్టి అందరూ దయచేసి లంచ్ చేసి రావాల్సిందిగా కోరుతున్నాం.
Father and mother Satyanarayana Sunitha గారు. అలాగే ఐదు వందల డెబ్బై మార్కులతో అత్యుత్తమ Venkatesham Govindapalle, cell number double nine eight double five six nine one six two, C H Venkatesham గారు. అలాగే lucky son of Lachaiah nine double four triple zero eight four one nine. Lucky draw coupon విజేత Polusani Prabhakar son of Narayana విజేత Chetla Sai Keerthi B Madhu B Madhu mother Kishan Sridevi. అలాగే నాలుగు వందల ముప్పై ఏడు మార్కులు వచ్చే అత్యుత్తమ ప్రతిభ కనబరిచిన ఎల్లంకి మైత్రి సుమలత. ఈనాటి కార్యక్రమానికి విశిష్ట అతిథులుగా విచ్చేసి.
జిల్లా శ్రీనివాస్ గారు, జిల్లా శ్రీనివాస్ గారు, భాస్కర్ గారు గొల్లపల్లి.
అది వెంకటాచలమహిలోన్నతము, అదిగో బ్రహ్మాదుల తపురూపము. అది వెంకటాచలమహిలోన్నతము, అదిగో బ్రహ్మాదుల తపురూపము. అదిగో నిత్య నివాసమఖిల మునులకు. అదిగో నిత్య నివాసమఖిల మునులకు. అది చూడుడు, అది మ్రొక్కుడు, అది చూడుడెంతో ఆనందమయము. అదిగో.